పాపికి రక్షణ సర్వ జగమునందు యేసు నామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. ఆకాశము క్రింద మానవులలో ఏ పేరు నామో తెలియదు. ఆకాశము క్రింద మానవులలో ఏ పేరు నామో తెలియదు. యేసు నామమునే పాపికి
పట్టి పీడిస్తూ ఉన్నాయి. మరి పాపము నుండి ఎలా విడుదల పొందాలి? పాపము నుండి ఎలాగ రక్షణ పొందాలి? ప్రియులరా, పాపము నుండి విడుదల పొందడము, పాపముల నుండి రక్షించబడటం చాలా సులువు, చాలా తేలిక. మానవుని యొక్క పాపాల నుండి విడిపించాలని దేవుడే తన అద్వితీయ కుమారుడైన యేసుని లోకానికి పంపించారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడైన యేసునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించబడ్డారు. అవును ప్రియులరా, ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసముంచుతారో వారు నిత్య జీవానికి, సమాధానానికి, శాంతికి వారసులవుతారు. యేసు ప్రభునందు విశ్వాసముంచిన వారి పాపాలన్నీ క్షమించబడతాయని బైబిల్ చెప్తుంది. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. అంటే నరక శిక్ష, పాప శిక్ష తప్పుతుంది, పరలోకం దక్కుతుంది. కనుక మానవుడు పరలోకానికి వెళ్ళాలంటే యేసు ప్రభు మార్గం, యేసు ప్రభు జీవం, యేసు ప్రభువే సత్యం. కనుక ఈ రోజున ఈ ఉదయకాలము లోకరక్షకుడు, జగద్రక్షకుడు, ముక్తి మార్గమయ్యున్న యేసునందు మీరు విశ్వాసముంచినట్లయితే మీ పాపములన్నీ క్షమించబడతాయి. బైబిల్ అంటుంది, ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ప్రియులారా గమనించండి, ఈ ఎండవేళ ఈ శుభవార్త మీకే. ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసు ప్రభునందు నమ్మిక ఉంచుతారో వారి పాపాలన్నీ క్షమించబడతాయని బైబిల్ చెప్తుంది. కనుక ఎప్పుడైతే పాపం పోతుందో మనము సమాధానం పొందుకుంటాం, నెమ్మది పొందుకుంటాం, శాంతిని పొందుకుంటాం, ఆనందం పొందుకుంటాం, ఆశీర్వాదాలు పొందుకుంటాం. కనుక నేడే ఆలస్యం చేయకుండా యేసు ప్రభు దగ్గరికి రండి. అయ్యా, మేము యేసు ప్రభు దగ్గరికి వస్తాము, యేసు ప్రభు నమ్ముకోవాలంటే మేమేం చెయ్యాలి అని ఒకవేళ మీరు అడిగితే, అమ్మా కానీ ఖర్చు లేదు, మీరు ఎన్నో తిప్పలు పడవలసిన పని కూడా లేదు.
మీరు ఎక్కడ ఉంటే అక్కడే కళ్ళు మూసుకుని, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించండి అని చిన్న ప్రార్థన చేస్తే సూక్ష్మలో మోక్షం అని మన పితరులు అన్నారు కదా, అది ఇదేనండి. ఒక చిన్న ప్రార్థన, మన పాపాలు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తారు. యేసు రక్తంలో మన పాపాలు కడగబడతాయి. మనము నీతిమంతులుగా పరిశుద్ధులుగా మారిపోతాం. కనుక నేడే యేసునందు విశ్వాసం ఉంచి ఆయన ఇచ్చే శాంతిని సమాధానం పొంది ప్రతి పాప భారం నుండి, ప్రతి విధమైన ప్రయాస దుఃఖం నుండి విడుదల పొందండి. నిత్య జీవానికి సమాధానానికి వారసులు కండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక.
పాపము పోవాలి అంటే ప్రభు అయిన యేసు క్రీస్తుని అంగీకరించాలి. మన మీదున్న శిక్ష తొలగించాలి అంటే యేసు ప్రభుని అంగీకరించాలి. మనకి మోక్షం కావాలి అంటే యేసు ప్రభుని అంగీకరించాలి. పాతాళము పోయి పరలోకం కావాలి అంటే యేసు ప్రభుని అంగీకరించాలి. అందుకే ప్రభు అయిన యేసు క్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా అంగీకరించాలని మీ అందరినీ కూడా మనం చేసుకుంటున్నాం. ఎందుకు అనగా మీరు అనుకోవచ్చు, మేము ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నామండి, అన్నదానం చేస్తున్నాం, వస్త్రదానం చేస్తున్నాం, అయా రక్తదానం చేస్తున్నాం, ఎన్నో దానాలు చేస్తున్నామండి అనవచ్చు. అయ్యా మీరు ఎన్ని దానాలు చేస్తున్నారో మన గ్రామంలో చాలా మంచివారు అంటారు, ఈ కుటుంబాలు మంచి అంటారు. కానీ మన పాపం మాత్రం పోదు. మన పాపం మన ప్రాణం తీసేస్తుంది. అందుకే మనం యేసు ప్రభుని అంగీకరిస్తే మనం పాపము పోయి శిక్ష పోయి మనం అందరూ కూడా నెమ్మదిగా ఉంటాం. అందుకే ప్రభువైన యేసు క్రీస్తు ఒకరు తక్కువ 40 దెబ్బలు తిని మన కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టి సజీవిగా దేవుడు మనల్ని అందరినీ కూడా కాపాడుటకు వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ ప్రభు అయిన యేసు క్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా అంగీకరించాలని మీ అందరినీ కూడా మనము చేస్తున్నాను. ప్రభు పిలుస్తున్నాడు, సమస్తమైన జనులారా మీరు నా వద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తానని చెప్తున్నాడు. అందుకే మనశ్శాంతి లేదా, సమాధానం లేదా, ఐకమత్యంగా లేరా ఏంటి? ఆ ప్రభు అయిన యేసు దగ్గరికి వచ్చినప్పుడు అన్ని మనకి లభింతాయి, అన్ని దేవుడు అద్భుతం చేస్తాడు. అందుకే ఆ ప్రభు అయిన యేసు క్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా అంగీకరించండి. ఇదిగో ఈ గ్రామం రావాలంటే అనేక దారులు ఉన్నాయి. పరలోకం వెళ్ళాలంటే ఒకే మార్గం, అదే సత్యము, ఆయనే మార్గము, ఆయనే జీవమై ఉన్నారు. ఆయన నమ్ముకుంటేనే పరలోకం మనం చేరగలము, తండ్రిని చూడగలము. అందుకే ఆ ప్రభు అయిన యేసు క్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా మీరు అంగీకరించాలని మీ అందరినీ కూడా మనం చేస్తున్నాను. ఇంకా యేసు ప్రభును తెలుసుకోవాలంటే
ఈ రోజున పాపం పోవాలంటే మనిషి ఏవేవో చేస్తున్నాడు. కానీ పాపం పోవాలంటే ఏమి చేసినా పాపం పోదండి. పాపాలు క్షమించగలిగే దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకుంటే పాపాలు క్షమించబడతాయి. ఎందుకంటే ఆయన రక్తము, ఆయన పరిశుద్ధ రక్తము ప్రతి పాపాన్ని కడిగి మిమ్మల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా మారుస్తుంది. అంచేత ఈ రోజున ఆ పరలోకానికి స్వర్గానికి చేరాలంటే పాప క్షమాపణ జరగాల్సిందే, పాపాలు క్షమించబడాల్సిందే. ఆ పాపాలు క్షమించేది యేసు ప్రభు అండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు, ప్రయాసపడి పాప భారాన్ని మోస్తున్న సమస్త ప్రజలారా, భూదిగంత ప్రజలారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు. ఈ రోజున మనిషి చేసిన పాపాన్ని బట్టి మనిషికి విశ్రాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, సుఖం లేదండి. కారణం ఏంటంటే ఆ పాప భీతి, ఆ పాప సంబంధమైన కార్యాల్లో మనిషి ఉన్నందువల్ల ఆ మనిషికి మనశ్శాంతి లేకుండా పోతా ఉంది, మనిషికి నెమ్మది లేకుండా పోతా ఉంది. అయితే ప్రభు అంటున్నారు, రా నా దగ్గర విశ్రాంతినిస్తాను. యేసుక్రీస్తు ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. ఈ రోజున ఆయన ఆహ్వానాన్ని మీరు అంగీకరించి ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఇప్పుడే మీ పాపాలు క్షమించబడి మీకు మనశ్శాంతి దొరుకుతుంది. ఆయన అంటారు, నా శాంతిని మీకు ఇస్తున్నాను, లోకం ఇచ్చినట్లు కాదు. లోకంలో ఏమండి ఎక్కడా శాంతి లేదండి. మనిషి అంటారు, కాస్త మందు తాగితేనో లేకపోతే వ్యసనాలు ఉంటేనో రకరకాల పాపాలు చేస్తేనో మనిషికి ఇదే బాగుంది అనుకుంటాడు. కానీ పాపము శిక్ష ఏంటి? నరకం అగ్నిగుండం అండి. ఈ ఎండలకే తట్టుకోలేకపోతున్నాం. ఆ నరకంలో పడితే ఎవరు తప్పించలేరండి. అప్పుడే ఈ భూమి మీద ఉండగానే, మనలో ప్రాణం ఉండగానే, జీవం ఉండగానే యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి పాపాలు ఒప్పుకుంటే క్షమించబడతాము. ఆ తర్వాత నిత్య రాజ్యానికి వారసులు అవుతామని సత్యాన్ని ఈ రోజున యేసయ్య పేరట మీకు తెలియజేస్తున్నాము. నమ్మండి, యేసు నమ్మండి, యేసుని విశ్వసించండి, యేసు ఇచ్చే క్షమాపణ పొంది నిత్య రాజ్యానికి వారసులు అవ్వాలని ప్రేమతో మీకు ఈ మాటలు చెప్తున్నాము. యేసుక్రీస్తు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. అలాగే ఆయన పిల్లలంగా మేము కూడా ప్రేమిస్తున్నాము. ఈ ప్రేమను తెలుసుకుని ప్రభు నమ్మి రక్షణ పొందమని మీకు తెలియజేసి ఈ మాటలు ముగిస్తున్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ రక్షించి దీవించును గాక. ఆమేన్.
పరిశుద్ధమైనయే. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధమైన దేవుడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెట్టిన దేవుడు అండి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన చేతులు చాపి పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదినిస్తాను అని యేసు ప్రభువారు చేతులు చాపి పిలుస్తున్నారు. ప్రియులారా, ఇది నా కోసం కాదులే, ఎవరి కోసం అని దయచేసి అనుకోవద్దు. బైబిల్లో రాయబడింది యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని. మరి పాపములో ఉంటూ పాపంలో జీవిస్తూ పాపంతోనే చనిపోతే గనక చనిపోయిన తర్వాత పాతాళానికి వెళ్ళిపోతామని బైబిల్ చెప్తుంది. మరి ఆ పాతాళం నుంచి తప్పించబడాలంటే, ఆ అగ్నిగుండం నుంచి, ఆ శిక్ష నుండి తప్పించబడాలంటే ఒకే మార్గం, ఏకైక మార్గం యేసు క్రీస్తు ప్రభు వారే మార్గం అండి. ఆయనే మార్గం, ఆయనే జీవం, ఆయనే సత్యం. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారిని నమ్మండి. యేసు క్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడిగా మీరు అంగీకరిస్తే మీ పాపాలు క్షమించబడతాయి, మీ పాపాలు క్షమించబడతాయి, మీరు పరిశుద్ధులుగా మారతారని బైబిల్ చెప్తుంది. కాబట్టి పిల్లారా, ఈ మాటలు చెప్తాను. నేను కూడా ఒకప్పుడు యేసు ప్రభు అంటే మరి ఎరగని వాడుగానే ఉంటున్నప్పుడు, నా ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు, ఇలాగే దేవుని మాటలు చెప్తున్నప్పుడు విన్నాను, వారు ఇస్తున్న పత్రికలు చదివాను, వాక్యాలు విన్నాను, నేను పాపినని గ్రహించాను, యేసు క్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాను. ఇప్పుడు నేను నా పాపాలు పోయిన వల్ల రుజువు నేను కలిగి జీవిస్తున్నాను. ఎప్పుడు ఎక్కడ ఎలా చనిపోయినా ఆయనతో ఆయన రాజ్యంలో ఉంటానని నిశ్చయత కలిగి నేను జీవిస్తున్నాను. నా మీద ఉన్న శిక్ష అంతా మరి తప్పించబడిందని ప్రియులారా నేను గుర్తెరుగున్నాను. కాబట్టి మా తోటి సహోదరులను మీకోసం కూడా ఈ మాట నేను చెప్తున్నాను. కాబట్టి యేసు ప్రభు సొంత రక్షకుడు అంగీకరించండి, ఈ పాపాలు క్షమించబడతాయి, పరలోకం దక్కుతుంది. కాబట్టి ఆ శిక్ష నుంచి తప్పించడంలో ఏకైక మార్గం యేసు క్రీస్తు ప్రభు ఒక్కరే. ఆయన నమ్ముకోండి, ఆయన ఇచ్చే రక్షణ పొందండి, యుగయుగాలు సమాధానం కలుగునుగాక. మీ అందరూ.